అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. మనము చికెన్ కర్రీ ఆదివారం రోజు చేసినాను. అది ఏ విధంగా నేను చేస్తాను, అది ఏ విధంగా చేస్తాను చూపిస్తా. ఫస్ట్ చికెన్ వచ్చేసి శుభ్రం చేసుకున్నాను. శుభ్రంగా బాగా కడిగి పెట్టుకున్నాను. మళ్ళీ స్టవ్ వెలిగించేసి కడాయి శుభ్రం చేసి కడాయిలో కొంచెం, చికెన్కి ఎప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ వేయకూడదు. చికెన్కు ఆయిల్ చాలా తక్కువ వేయాల. ఎక్కువ వేస్తేనా ఎక్కువ చాలా ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది. చాలా చికెన్కి అనేది దాంట్లో ఆల్రెడీ కొవ్వు పదార్థాలు ఉంటాయి కాబట్టి చికెను మటన్లకు కొంచెం ఆయిల్ అనేది తక్కువే వేసుకోవాలా. నేనైతేనా చాలా తక్కువే వేస్తాను. ఫస్ట్ ఇంకా ఆయిల్ వేసేసి కరివేపాకు వేసేసినాను. ఇంకేం ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ ఏం వేయలేదు. నాకు ఒక 4-5 రకాల చికెన్లు వస్తాయి. ఈరోజు ఈ రకం చేసిస్తాను, చూపిస్తాను. మీకు ఎవరన్నా చేసుకోవాలనుకుంటే చేసుకోండి. అసలు మా పిల్లలు కానీ ఆయన కానీ ఎవరన్నా తిన్నా టేస్టీగా ఉంటుంది, బాగుందని చెప్తారు. ఫస్ట్ ఇంకా చికెన్ అంతా శుభ్రం చేసినాం కదా, ఆయిల్ లేక కరివేపాకు వేసేసి చికెన్ వేసేసినాను. చికెన్ బాగా మగ్గుతూ ఉంటుంది. దాంట్లో నీరు శాతం అంతా చికెన్లో ఎప్పుడు బాగా ఇమరల్లా, ఇమిరితేనే చికెన్ అనేది బాగా టేస్టీగా ఉంటుంది. నీరు శాతం ఇమరకనే చికెన్ లేక అన్నీ వేసేసినామనుకో అది వచ్చేసి కొంచెము స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ రాకూడదంటేనా చికెన్ ఎప్పుడు బాగా ఏగల్ల. ఫస్ట్ ఆయిల్ కొంచెం వేసింటాం కదా, దాంట్లో ఏగల్ల. ఏగేటప్పుడు వచ్చేసి ఉప్పు, పసుపు, మిరియాల పొడి, కారపొడి వేసేసి బాగా వేయించేస్తాను. ఇప్పుడు వచ్చేసి పసుపు ఉప్పు వేసేసిన కదా, మరి మిరియాల పొడి వేస్తాను, మరి కారం పొడి వేసేసి బాగా ఏగుతూ ఉంటుంది. ఇది ఏగుతూ ఉంటుంది. ఇంకా మనం మసాలా ఏమేమి వేసుకుంటానంటేనా ఇంకా మిక్సీ జార్ చూపిస్తా. ఆ జార్లో ఏమేమి వేసినానంటే 2 టమోటాలు, బాదం, గోడంబి, బాదం కాదు గోడంబి, చెక్క, లవంగ, యాలక్క, బిర్యానీ ఆకు, ధనియాలు డ్రై రోస్ట్ చేసుకొని వేసుకున్నాను. మళ్ళీ 2 వచ్చేసి యాలక్కలుగానే వేసుకున్నా. ఇంకా అవన్నీ వేసేసి అల్లం, కొత్తిమీర, ఇంకా అవే దీనికి మసాలా. బాగా మిక్సీ గ్రైండ్ చేసుకున్నా. నున్నగా పేస్ట్ లాగా ఆడించుకున్నామనుకో, టమోటా కానీ బాగా పెద్ద సైజు టమోటా తీసుకున్నా, అది బాగా చిక్కగా వస్తుంది. మనకు రసం ఎంత కావాలో అంత రసం కానీ వస్తుంది.
ఆ విధంగా ఈ చికెన్ నేను చేస్తా ఉండేది. ఇంకా కొబ్బరి వేసుకొని ఆ విధంగా చేసుకోవచ్చు. మనకు అరగదనేసి అవన్నీ అంటారు. కొబ్బరి వేసుకోకుండా కానీ బాగా గ్రేవీ చిక్కగా వస్తుంది. ఇంకా చికెన్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అది ఏగే లోపల మనం అన్నీ ఇవన్నీ శుభ్రం చేసేద్దామని గిన్నెలు కడిగేస్తాను. ఎప్పుడైనా మనం చికెన్ కానీ ఎగ్గు కానీ ఫిష్ కానీ తెచ్చుకున్నప్పుడు మనం అవి కడిగేటప్పుడు వచ్చేసి కొంచెం రాళ్ళుప్పు నిమ్మరసం వేసుకున్నాను అనుకో, కొంచెము చికెన్ స్మెల్ కొంతమందికి పడని వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చేసేసి ఆ విధంగా రాళ్ళుప్పు నిమ్మరసం వేసి కొంచెం షింకు కానీ మన గిన్నెలు కానీ కడిగేసినామంటేనా స్మెల్ అనేది రాదు. నేనేమో వండుతాను కానీ నేను తినను నాన్ వెజ్ ఏ మాత్రం, ఏమి ఎగ్గు కానీ తినను. పిల్లలు ఆయన తింటారు కాబట్టి నేను చేసి పెడతాను. నేను తినను అనేసి పిల్లలు తింటారు ఆయన తింటారు ఎందుకు చేయాల అనేసి నేను అనుకున్నాను అనుకో, ఆయన తెచ్చుకునేదే మా ఇంట్లో చాలా తక్కువ, ఇంకా అప్పుడు కానీ తెచ్చుకోకుండా ఉంటారనేసి నేను వాళ్ళకి నచ్చిన విధంగా వండి పెడతాను ఎప్పుడు. నేను ఎప్పుడూ దానిని చూస్తే మీరు ఎట్లా తింటున్నారో ఏమో ఆ విధంగా అనేది కానీ అట్లంతా ఏమన్ను. ఎవరు ఫుడ్ ఎవరికి నచ్చింది వాళ్ళు తినల్ల, భగవంతుడు ప్రసాదించిన వరము అనుకుంటా నేను. వాళ్ళు తింటారు తిని, నేను తినేటివి వాళ్ళు తినరు, వాళ్ళు తినేటివి నేను తిన్ను అనేసి అనుకుంటా నేను అంతే. వాళ్ళకి నచ్చిన విధంగా బిర్యానీలు అంట గ్రేవీలు రకరకాలు చేసి పెడతా, వాళ్ళకి నచ్చిన ఫుడ్ చేసి పెడతా నేను మా పిల్లలకి కానీ ఆయనకు కానీ. ఇంట్లో ఉంటే, ఇంకా బయట ఉంటే హాస్టల్లో ఉంటే బయట ఫుడ్ తప్పదు కంపల్సరీ. ఇంట్లో ఉంటే మటుకు ఇంట్లో వాళ్ళు కోరింది వాళ్ళకి నచ్చిన విధంగా చేస్తాను. ఇంకా చికెన్ అంతా బాగా ఏగుతుంది. ఏగుతా అంటే ఇంకా ఇదిగో ఇంకా ఈ విధంగా అంతా బాగా మనం కారం ఎండు కారం వేసినాం కదా, ఇంకా ఈ విధంగా అయిపోయింది. ఇంకా గ్రైండ్ చేసుకోండి మసాలా వచ్చేసి పేస్ట్ అంతా నీట్గా జార్లో నుంచి తీసి నీట్గా వేసేస్తాను. ఈ విధంగా నీట్గా వేసేసి అదంతా బాగా కలబెట్టేసేసి వాటర్ వేయకోకుండా అది కానీ మరీ 5 నిమిషాలు బాగా మగ్గిచ్చేసినామనుకో ఆ మసాలా అనేది ప్రతి చికెన్ ముక్కకు పట్టుకుంటుంది. వాటర్ అనేది వేయకుండా బాగా మగ్గిచ్చేసేయాలి ఫస్ట్. ఆ మసాలా అంతా బాగా నూనె చికెన్ ముక్కలు అంతా బాగా వేగిందనుకో బాగా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో చేస్తే 5 నిమిషాల పని, కానీ టేస్టీగా రుచిగా చేసి పెడదామనేసేసి ఆరోగ్యంగా చేసి పెడదాము తింటారు అనేసేసి నేను ఈ విధంగా చేస్తాను. ఏదైనా కానీ మనం మట్టి పాత్రలో చేసుకొని తింటేనే చాలా మంచిది. మట్టివి, ఇనపవి, ఇత్తలివి, స్టీల్వి అవన్నీ చేసుకొని తింటే చాలా మంచిది. ఇగో చూడండి బాగా అది మసాలా అంతా బాగా వేగింది, ముక్కకు పట్టుకుంది, ఆయిల్ బాగా పైకి తేలింది. ఇప్పుడు మనకు ఎంత వాటర్ కావాలంటే అంత వాటరు దాంట్లో వేసుకొని మరి మనకు ముక్క మెత్తబడేదాకా ఉడికించుకోవాల. ఇప్పుడు గ్రేవీ మనకి ఎంత కావాలనుకో అంత. ఇప్పుడు కొంచెము నేను దోశలేకి రైస్కు రెండిటికి చేస్తాను. దోశలేకి కొంచెము గ్రేవీ ఎక్కువ ఉండాల, రసం బాగా దోశ ముక్క అనేది బాగా ఏ కర్రీ అయినా కానీ బాగా అద్దుకొని తింటేనే దోశ అనేది టేస్టీగా ఉంటుంది. అందుకు నేను ఎక్కువ కొంచెము కర్రీ ఎక్కువ పెడదాంలే అనేసి ఇంకా ఫ్రై చేస్తేనే ఊరికే లైట్గా మసాలా వేసి చేస్తాను. అది చూపిస్తాలేండి ఎప్పుడన్నా. ఈ విధంగా ఆయిల్ పైకి తేలింది, ముక్కలు కానీ బాగా ఉడికేసినాయి. ఇంకా మళ్ళీ వచ్చేసేసి బాగా అప్పుడప్పుడు కలబెట్టుకుంటా అంటే అడుగు అంటకుండా బాగా చికెన్ రెడీ అయిపోతుంది. ఇంకా అంతలోనే వచ్చేసేసి ఇంకా అదంతా కర్రీ అయ్యే లోపల ఆ కర్రీ చూసుకుంటా టేబుల్ మీద ఉంటాయి జగ్గులు, రాగి జగ్గు స్టీల్ది ప్రతిరోజు రోజుకు ఒక్కసారి శుభ్రం చేసి పెట్టేస్తాను. అవి కానీ శుభ్రం చేసుకున్నా ఇంకా దుమ్ము ఉంటుంది కదా జార్ల మీద, దానిల మీద, గ్లాస్ జార్ల మీద, బాటిల్స్ మీద, అది కానీ వంట కిచెన్లో పనులు చేసుకుంటా ఆ పనులన్నీ చూసుకుంటా. ఇక్కడ మా బాబుతో మాట్లాడుతుంది. ఈ అమ్మాయి వచ్చేసేసి మన అమ్మోళ్ళ ఇంట్లో అద్దెకున్నారు. ఆ అమ్మాయి సంవత్సరం పాప అప్పుడు వచ్చింది. మా పిల్లల కన్నా పెద్ద అమ్మాయేలే. ఇప్పుడు మా పిల్లలే పెద్దగా ఉన్నారు. ఆ అమ్మాయి కానీ డ్యూటీ చేస్తుంది. ఈరోజు సండే అనేసేసి బాబును ఇద్దరు వచ్చినారు కదా చూసిపోదామని అమ్మను ఆ అమ్మాయి వచ్చినారు. ఇంకొచ్చేసి నేను చిన్న తమ్ముడిని వస్తే నన్ను వచ్చి చూడలేదు. పెద్ద తమ్ముడు ఈరోజు వచ్చినాడో లేదో వచ్చేసినావు చూసే కంటే ఇద్దరిని చూసొద్దామనేసి వచ్చినాము అన్నారు. ఇంక అంతలోనే కాఫీ పెట్టినాను. వాళ్ళు కాఫీ తాగుతారు. అమ్మకు ఆ అమ్మాయికిన్ను మా బాబుకు కాఫీ, పెద్ద బాబుకు. ఇంకా నేను మా వారు మరీ టీ పెట్టుకున్నాంలే అనేసి. ఆహా అమ్మాయి కానీ కాఫీ తాగదు, బూస్టు చిన్నోనికి అమ్మాయికి బూస్టు, అవ్వకును మా పెద్ద బాబుకు అవ్వకు పాలు కాఫీ కలిపినాను. ఇంకా అవ్వగానే ఊరు వెళ్ళిండే అంటే కదా, ఏదో చిన్న పని ఉంటే ఊరు వెళ్ళిండే, ఊరు నుంచి వచ్చింది. అమ్మ అప్పటికి బయట కూర్చుంది, మా బంధువులు చనిపోయినారు ఇంట్లోకి రాకూడదు అనేసి బయట కూర్చుంటే అమ్మ వచ్చేసి ఈరోజు చిన్న దినము, ఈరోజు ఇంట్లోకి రావచ్చు రామ్మ, బయట ఏం మాట్లాడతావు కానీ లోపలికి రా అని అమ్మ వచ్చి చెప్తే, ఇంకా అవ్వ వచ్చి చెప్తే అమ్మ వచ్చి లోపలికి వచ్చింది. ఇంకా పెద్దోళ్ళు చెప్పింది మనం వినాల్సిందే కదా, ఎవరైనా అంతే. ఇంకా ఆటికి అమ్మ వచ్చేసి ఏం వద్దులే వదినా బయట కూర్చొని మాట్లాడించిపోతా, పిల్లోళ్ళు వచ్చినారు కదా మళ్ళీ ఆదివారం దాకా నాకు డ్యూటీ ఉంటుంది వచ్చే కాదని వస్తే అంటే, సర్లే ఈరోజు ఐదో రోజు కాబట్టి ఈరోజు చిన్న కర్మ, చిన్న దినము అంటాం మేము, చిన్న దినము కొంతమందికి చిన్న కర్మ అంటారు కదా, అర్థం కాదని రెండు విధాలుగా చెప్తాను నేను. అందుకు రావచ్చులే ఈరోజు రావచ్చు, మళ్ళీ 11వ రోజు తర్వాత రావచ్చు అంటే ఇంకా సరేలే అని ఇంట్లోకి వచ్చి కాఫీ తాగింది. ఇంకా మరీ అమ్మకు సోమవారం డ్యూటీ ఉంటుంది, పనులు ఉంటాయి. సాయంత్రం 5:30కు వచ్చినారు. ఇంకా అంత ఇంకా వచ్చేసి ఇంకా అవ్వ అమ్మ కొంతసేపు మాట్లాడుకున్నారు. కాఫీ తాగేసేసి ఇంకా చెట్లల్లోకి వచ్చేసి ఇంకా పూలన్నీ కనకాంబరాలు ఇంకా మేము పీక్కొని దేవునికి పెట్టకూడదు, మేము పెట్టుకోకూడదు కదా కొన్ని రోజులు, ఇంకా అందుకు వాళ్ళనన్న పీక్కపోమ్మనేసి చెప్తే ఇంకా నేను కానీ చెట్లలోకి పోల, పూలు ఎందుకు ముట్టుకోవాలే, భగవంతునికి సమర్పించేది. అది కాక నాకు పీరియడ్ టైము నిన్నటికొచ్చి 4 డేస్. ఇంకా అది ఇది అన్ని పనులు అయిపోతున్నాయి నాకు. ఆ పనులు ఈ పనులు. ఇంకా ఈరోజు వచ్చేసి, ఈరోజు ఇప్పటికి వాయిస్ ఇచ్చినప్పటికి నాకు కర్టన్స్, డోర్ కర్టన్లు మొత్తం అంతా క్లీనింగ్ కొన్ని కొన్ని ఇంకా ఈ రోజు నుంచి క్లీన్ పెట్టుకుంటే ఇంకా ఆ రోజుకి అవి అయిపోతాయి, మొత్తం క్లీనింగ్ అయిపోతాయి. మేల్లెబ్బ పనిలో పని వచ్చేసి ఇట్లాంటివంటే ఇట్లా ఆ పనిలో పని కలిసి రావడం అంటే ఇదే అనేసి ఇట్లా ఆనందాలే నేను సంతోషంగా ఆనందపడతా అంటాను. ఇంకా వచ్చేసేసి ఇంకా అవ్వగానే ఇంకా అవ్వ ఇంట్లో పోయి, ఇంట్లో పొద్దున్నుంచి లేదు కదా, తెల్లవారుజామునే పోయింది. ఇంకా ఊరు నుంచి వచ్చింది. ఫస్ట్ ఇంట్లో పోయేసి వస్తాలేమ్మా చెట్లల్లోకి అని అనే. అవేం పూలు కొయ్యలేదు, అంటే పూలు పీకలేదు. కోయడము అని అర్థమవుతుంది కొంతమందికి, పీకడము అన్నీ అర్థమవుతుంది కదా. ప్రాంతాల వారీగా మాటలు మాట్లాడుతూ ఉంటాము. అవ్వ ముట్టుకోలేదు పూలు, వాళ్ళనే పీక్కోమంటే పీక్కుంది. ఇంకా అవ్వ అమ్మ వచ్చేసి, ఏం వదిన బాగా చీర బాగుంది, బాగా మెరుస్తా అన్నావు, చీర భలే కనిపిస్తుంది అంటే ఇద్దరు వచ్చేసేసి అవ్వ అమ్మ మాట్లాడుకుంటా ఇంకా కాసేపు ఆడే చీరలు వేస్తే చెట్లల్లో చాలా బాగుంటుందిలేండి. టైం ఉండక కొంతసేపు కూర్చునే కానీ పోయే కాదు. టైం ఉన్నప్పుడు నేను కానీ సాయంత్రం పూట పోతా అంటాను, కానీ చాలాసేపు ఉండే కాదు కదా, ఆ పని ఈ పని. కొంతసేపు అక్కడ ఉన్నామంటే పని అంతా ఎక్కడ పనులు అక్కడ నిలిచిపోతాయి. చెట్లల్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి చెట్టుకు పూలు పూస్తూ ఉంటాయి. మాకు పరింకాయలు అయితే చిన్న చెట్టుకే పూత వచ్చేసింది.
ఇంకా అవ్వ అమ్మ కలిసి ఇంకా మాట్లాడుకొని, ఏం అప్పుడే పోతావా శ్యామల అంటే, మా అమ్మ పేరు శ్యామల. లేదు వదిన, ఇంకా పొద్దున్నే డ్యూటీ ఉంది కదా, ఇంకా పిల్లలు వచ్చినారు చూసిపోదాము, పెద్ద అయిపో వచ్చినాడు, ఇంకా మళ్ళీ వారం దాకా చూసే కాదు, నేను పొద్దున్నే 6కు పోతా, సాయంత్రం 6 అవుతుంది వచ్చాలకే, చూసుకొని పోదామనేసి వచ్చినాను అంటే, సరేలే ఇంకా చూసుకొని ఉండండి అన్నా ఉండే కాలేదు. ఇంకా మళ్ళీ వచ్చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. నా ఛానల్ పేరు కానీ వాళ్ళిద్దరి పేరే మీకు చూపిస్తానని, వాళ్ళిద్దరి పేరే మా Amma avva, వాళ్ళిద్దరిని కలిపే నేను ఛానల్ పేరు కానీ పెట్టుకున్నాను, Amma avva అని ఛానల్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. నేను వచ్చేసి నాకు తెలిసిన వంటలు చూపిస్తాను. నేను ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడినా మీకు అందరికీ చాలా తెలుసు, నేను చెప్తాను, ఇంకా చెప్తాను. నేను వచ్చేసి బుక్కులు చదివి యూట్యూబ్లో చూసి డాక్టర్ సలహాల వల్ల కొంచెం కుదుట పడినాను. నాకు తెలిసినవన్నీ మీకు కానీ చెప్దామనేసి నా వీడియో ద్వారా మీ ముందుకు వస్తాను. ఇంకా అంతలోనే ఇంకా సాయంత్రం అయిపోయింది, ఇంకా బయలుదేరుతామనేసి ఇంకా బయలుదేరుతున్నారు. ఇంకా ఈ విధంగా ఇంకా పూలన్నీ పీక్కున్నారు. ఇంకా కవర్ ఇస్తే కవర్లో పెట్టేసుకొని ఇంకా కావాల్సినవన్నీ వాళ్ళు బయట కొనుక్కొని ఇంకా బయలుదేరల్లా. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాం.